Hi viewers, welcome to Chaturbhuja Properties and Infra. ఈ మా లేఅవుట్ వచ్చేసి ఇది మన విజయవాడ బందర్ రోడ్లో అయితే ఉందండి. ఇది విజయవాడ నుంచి బందర్ వెళ్ళే నేషనల్ హైవేలో ఉందండి. 6 లైన్స్ కానుకున్న వెంచర్ అండి. ఇది 10 ఎకరాల Ap Crda mega gated community project అండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 132 ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ప్లాట్ సైజెస్ వచ్చేసి 183 గజాల నుంచి మనకి 854 గజాల వరకు ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి సీసీ రోడ్స్ ఇస్తున్నామండి. 40 33 అడుగుల సిమెంట్ రోడ్లు, అలాగే వాటర్ ట్యాంక్, అలాగే name and number display board, drainage, electricity, children's park area, అలాగే drinking water, compound wall, avenue plantation, walking track, అలాగే LED street lights అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నామండి. ప్రజెంట్ గవర్నమెంట్ వాల్యూ 13,000 ఉందండి. మనం 14,000కి ఇస్తున్నామండి. ఒక 10 రోజులు అయితే 16,000కి ఇస్తాం. దీంట్లో 16,000 అవుతుందండి. ఈలోపు కొనుక్కున్న వాళ్ళకి 2,000 రూపాయల వరకు డిస్కౌంట్ ఉంటుందండి. ఈ వెంచర్ పామర్రులో ఉందండి. Road face venture, 90% bank loan వస్తుంది. సైట్ విజిటింగ్ కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఉందండి.